ఇండియన్ క్రిస్టియన్స్ డేను పురస్కరించుకుని కాకినాడ కోస్టల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో కాకినాడ దుమ్ములపేట శ్రీరామ్ సెంటర్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, నేత్ర, దంత, స్త్రీల గర్భాశయ సంబంధిత రోగాలకు ఉచిత వైద్యం చేసి మందులను అందించారు. ఈ సందర్భంగా కోస్టల్ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు కాసారపు సైమన్ పాల్ మాట్లాడుతూ, యేసు క్రీస్తు పన్నెండు మంది శిష్యుల్లో ఒకరైన తోమా క్రీస్తు సువార్తను క్రీస్తు శకం డెబ్బై రెండవ సంవత్సరం జూలై మూడవ తేదీన భారతదేశానికి తీసుకువచ్చారని తెలిపారు. భాష, కులం, మత, ప్రాంతంతో సంబంధం లేకుండా క్రైస్తవ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగిందన్నారు. ఈ వైద్య శిబిరంలో పిఠాపురం సిఎంసి వారిచే నేత్ర పరీక్షలు, కాకినాడ రాఘవ ఇరవై నాలుగు గంటల హాస్పిటల్ వైద్యులచే మహిళలకు గర్భకోశ సంబంధిత వ్యాధులకు వైద్య పరీక్షలు, ఏజే డెంటల్ వైద్యులు డాక్టర్ అంకిత విసిచే దంత సంరక్షణపై అవగాహన, వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పదవ division Telugu Desam party incharge Mugurasu, coastal pastors fellowship కార్యదర్శి కుందు లూకా, కోశాధికారి అర్జల ప్రసాద్, వాసుపల్లి పాల్, మోసా జాన్, జీడి దైవవరప్రసాద్, మోసా అబ్రహం, చోడుపల్లి డానియోల్, చీకటి డానియోల్, మైలపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఎవరికైనా స్త్రీల సమస్యలు ఉంటే మేడం గారికి చెప్పండి. కాబట్టి ఆ సమస్య చెప్పి మీరు ఆ సమస్య నుండి విముక్తి పొందుతారని నమ్ముచున్నాను. అదేవిధంగా ఝాన్సీ గారు జనరల్ ఫిజిషియన్. జనరల్ అంటే మీకు ఏమైనా జ్వరము, జబ్బు, జలుబు, దగ్గు, ఇంకేమైనా ఏ సమస్య ఉన్నా జనరల్గా ఎన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఝాన్సీ మేడం గారు చూస్తారు. మా జనరల్గా ఉన్న వాళ్ళైతే ఇక్కడికి రండి.
పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన ఇవాళ ఈ మెగా మెడికల్ క్యాంప్ లో నేను డెంటల్ సంబంధించి పాల్గొన్నాను. సో ఇది చాలా విజయంగా జరిగిందని నేను తెలియజేస్తున్నాను. చాలా మంది ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకున్నారు. ఈ మంచి ఆపర్చునిటీలో చాలా మంది జీరియాట్రిక్ పేషెంట్స్ కానీ, యూత్ కానీ, చాలా మంది డెంటల్, గైనకాలజీ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నారు. అండ్ నేను దంత వైద్యశాలను రిప్రజెంట్ చేస్తూ ఇవాళ చాలా మందికి దంతాలు చెక్ చేయడం జరిగింది. అందరూ చాలా వరకు సద్వినియోగం చేసుకున్నారు. పంటి సంరక్షణ, వాటి నివారణ సమస్తము వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, టెస్ట్ చేయడం జరిగింది, ట్రీట్మెంట్స్ అడ్వైస్ చేయడం జరిగింది. విజయంగా జరిగింది అని తెలియజేస్తుంది.
ఈరోజు ఒక ప్రత్యేక దినమైన చెప్పాలి. ఎందుకంటే మరి ఒకనాడు రెండు వేల సంవత్సరముల క్రిందట మరి ఇండియాకు వచ్చినటువంటి తోమా గారు ని జ్ఞాపకం చేసుకొని మరి ఆయన హతసాక్షిగా మరి ఇండియాలోనే హతసాక్షిగా మిగిలిపోయాడు ఆయన. మరి ఆయన జ్ఞాపకం చేసుకొని క్రిస్టియన్ డే సందర్భంగా మరి గొప్ప కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనేక మంది బలహీనులు బలపరచడానికి మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మెడికల్ క్యాంపు ఉచితంగా ప్రారంభించడం జరిగింది. ఇది కాకినాడ సిటీ వారి ప్రోత్సాహంతో, అదేవిధంగా మరి ఈ యొక్క ఎంత గొప్ప కార్యక్రమం జరగడానికి మాకు ఎంతగానో మరి కాకినాడ సిటీ శాసనసభ్యులు అయినటువంటి వనమాడి కొండబాబు గారు కూడా మమ్మల్ని ప్రోత్సహించి ఈ కార్యక్రమం జరగడానికి ఎంతగానో సహకరించారు. అదేవిధంగా ఈ యొక్క పదివ డివిజన్ ఇన్ఛార్జీలు కూడా మాకు ఎంతగానో సహకరించి ఈ కార్యక్రమంలో విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా ఈ కార్యక్రమంలో అనేక మంది డాక్టర్లు వచ్చి మరి చక్కని వైద్యాన్ని అందిస్తున్నారు. వారికి కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అదే విధంగా పెద్దలు, అదే విధంగా మరి ఎందరో దైవ సేవకులు మరి కోస్ట్ ఫెలోషిప్ తరఫున ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం అనేది మాకు ఎంతగానో ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని మేము ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాం.
ఈ రోజు మరి చాలా శుభదినం కింద భావించాలి. ఎందువల్లంటే ఈరోజు ఇండియన్ క్రిస్టియన్స్ డే, భారతదేశానికి క్రైస్తవత్వం వచ్చిన దినం ఈరోజు. మరి భారతదేశానికి క్రైస్తవం తీసుకొచ్చిన వారిలో తోమా గారు ఒకరు. ఆయనే ఈ భారతదేశానికి క్రైస్తత్వాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఆయన తీసుకొచ్చి మరి దేవుని కొరకు హతసాక్షి అయ్యాడు. అందు నిమిత్తము ఈరోజు మెక్లారిన్ గ్రౌండ్ లో కాకినాడ సిటీ ఫెలోషిప్, ఏఐసిసి, అలాగే జిల్లా, అలాగే కాకినాడలో ఉండేటటువంటి ఫెలోషిప్ల వారందరూ కూడా సమైక్యంగా నిర్వహిస్తున్నటువంటి మరి మెక్లారిన్ లో జరిగేటటువంటి సాయంత్రం ఆరు గంటలకు జరిగే సభకు విజయవంతం చేయాలని, ఆ సభకు సాముయేల్ కర్మేజీ గారు మరి వాక్యోపదేశకులు మరి చక్కని సందేశం ఈ రోజు ఇస్తారు. ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే ఈ కాకినాడ సిటీలో ఉండేటటువంటి క్రైస్తవ లోకాన్ని లోకమందరూ కూడా మెక్లారన్ గ్రౌండ్ కి తరలి రావాలి. అన్ని సంఘాల నుంచి కూడా తరలి రావాలి. ఒక్కొక్క సంఘం నుంచి ఒక్కొక్క ఆటో పాస్టర్ గారు పెట్టి తీసుకొస్తే బాగుంటది. అదే విధంగా మరి ఈ రోజు మరి కాకినాడ దుమ్ములపేట పదో డివిజన్ లో శ్రీరాములు సెంటర్ యందు మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపుకు మరి మరి దుమ్ములపేటలో ఉండేటువంటి ఇన్ఛార్జీలు, అలాగే పెద్దలు, క్రైస్తవులు అందరూ కూడా సపోర్ట్ చేసి సమైక్యంగా మరి కార్యక్రమం చేయడం జరిగింది. మరి స్థానిక ఎమ్మెల్యే గారు, స్మార్ట్ సిటీ శాసనసభ్యులు మరి వనమాడి వెంకటేశ్వరరావు గారు అలియాస్ కొండబాబు గారు కూడా మరి ఈ కార్యక్రమానికి ఎంతగానో సపోర్ట్ చేసి మమ్మల్ని మరి ఆ తృప్తిపరిచినందుకు మరి ఎమ్మెల్యే గారికి కూడా మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారి పరిపాలన కొరకు మేము ప్రార్థనలు చేస్తున్నాము. మా ప్రార్థనల పూర్వకంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా చక్కని పరిపాలన అందిస్తారని మేము కోరుకుంటున్నాము.
ప్రైజ్ లార్డ్, నమస్కారాలు. దయచేసి ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడానికి ఒక కారణం, తోమా అనే ఒక దైవజనులు హతసాక్షులు అయిపోయారు. ఆ ఆ రోజు అని ఈ రోజుగా మన ఇండియన్ ఇండియాలో ఇండియా వచ్చి చనిపోయాడని చెప్పి హతసాక్షులు అయ్యారని తోమా గారు డే అని ఈ రోజు పెట్టారు. అంటే ఇండియన్ క్రిస్టియన్ డే. ఈ సందర్భంగా ఈ కాకినాడ పట్టణంలో ఆ, ఐదు క్యాంపులు జరుగుతున్నాయి కాకినాడలో. అందులో పదవ డివిజన్ దుమ్ములపేటలో ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తాం క్యాంపు, మెడికల్ క్యాంపు. ఈ క్యాంపులో అనేక మంది డాక్టర్లు ఈ స్థలానికి వచ్చారు. అలాగే వందలాది మంది దుమ్ములపేట ప్రజలు ఇక్కడికి చూ చూపించుకొని వారు మందులు తీసుకొని చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. వచ్చే వాళ్ళే వస్తున్నారు, వెళ్ళేవారు వెళ్తున్నారు. ఈ దుమ్ములపేటలో మా పదవ డివిజన్ మరి ఇన్ఛార్జీలే కానీ పెద్దలే కావచ్చు, అందరూ ఈ క్యాంపుకి చాలా మాకు ఎంకరేజ్ చేశారు. దానిలో ఎమ్మెల్యే గారు కూడా వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి మరి ఇలాగనే ఈ కోస్టల్ పాస్టర్స్ ఫెలోషిప్ మరి చాలా పట్టుదలతో పేద బడి వర్గాల కొరకు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళ కొరకు, పేదల కొరకు ఇలాంటి సేవలు చాలా అందించాలని రాబోయే రోజుల్లో మేము ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన మాకు ఉంది. అలాగే నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో కూడా రాబోయే రోజుల్లో చాలా గ్రాండ్ గా చేయాలన్న, క్రిస్టియన్ డే సందర్భంగా గ్రాండ్ గా చేయాలన్న సందర్భంగా మేము ఆలోచన చేస్తున్నాం. ఇది ఈ రోజు కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అయింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా సక్సెస్ అవుతుందని నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.